హలో అండి, ఏంటి ఈ డబ్బా ఏంటి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మా వెండి చేపల డబ్బా అండి. కొమ్మరై పాములు, వెండి చేపలు, వెండ్రేలు ఇవన్నీ వేసుకుంటాం. ఇవి కొమ్మరై పాములు అండి. ఈ రోజు అయితే మాత్రం మా సూపర్గా ఉంటుందండి కర్రీ. కొమ్మరై పాములతో ఇలాగా ముక్కలు చేసేసుకుని ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం అన్నమాట. దీంట్లో వేసుకుని ఇవి వీటితో ఇప్పుడు కొమ్మరై పాములు అని అంటాం అన్నమాట. వీటిని కొంతమంది చాలా ఇష్టంగా తింటారు, చాలా మందికి తెలిసే ఉంటుంది. కోడిగుడ్లు వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇవి వేసి పులుసు పెట్టి మరి చూపించమంటారా మరి మీకు కూడాని? స్టవ్ వెలిగించుకుని మట్టి దాకలో పులుసు పెడుతున్నానండి. కోడిగుడ్లు వేసి దాంట్లో భలే పులుసు పెట్టుకుంటే కొమ్మరై పాలు వేసుకుని పులుసు పెట్టుకుని సూపర్ ఉంటుందండి. రెండు గరిటెల నూనె పోస్తున్నాను. మట్టి దాకలో గ్యాస్ స్టవ్ మీద చేస్తున్నానండి వంట అయితే ఇవాళ. రండి, నూనె దీంట్లో నూనె కాగిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఉడకబెట్టుకున్న నాలుగు గుడ్లు అండి, పొట్టు తీసేసి పక్కన పెట్టుకున్నాను ఇవి. ఓకేనా, ఇవి వేపుకోవాలి. ఇవి ఇంకేమొద్దు, పసుపు ఒకటే వేసుకుని వేపుకుంటే సరిపోతుంది. ఇలా ఎగిపోయిన తర్వాత గుడ్లు తీసేసుకోవడమే. గుడ్లు తీసేసుకుని పక్కన పెట్టుకోవడం, ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ దీంట్లోనే ఓ పక్కన పెట్టేసుకోవడమే. అలాగే ఇప్పుడు దీంట్లో కొద్దిగా నేను వేస్తానండి ఎప్పుడు కూడా ఇలాంటి పులుసుల్లోనే ఇట్లోనన్నాను చేపల పులుసులోనే చిటికుడు మెంతులు చిటికుడు వేస్తానండి. అలాగే మూడు పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న బాక్సులు వచ్చినాయి, చిన్న గిన్నెడు, ఇవి సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే కిలో ఉల్లిపాయలు ఏంటంటే ఇంకేమీ కాదు కాబట్టి ఉల్లిపాయలు ఇంకేమీ వేయను, టమాటాలు కానీ ఏమీ వేయను. అలాగే దీంట్లో కొద్దిగా కొద్దిగా ఉంది కూరకు సరిపడా కళ్ళుప్పు వేసేసుకుని, నేను కళ్ళుప్పే వాడతాను. ఓకే, వేసేసుకుని ఇవి ఇలాగా మన సిమ్లో పెట్టుకుని మగ్గే వరకు గోల్డ్ కలర్ వచ్చేదాకా బాగా ఉల్లిపాయ ఆగేదాకా వేపుకోవాలి ఇవి. అంతే, బాగా దగ్గరికి వచ్చేస్తుంది. ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదా, గోల్డ్ కలర్ కింద వచ్చేస్తుందండి బాగానే. అందుకని దీంట్లో మాత్రం ఇప్పుడు ఒక స్పూను, ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇది మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోవడమే. మా దగ్గరికి వచ్చేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు కొమ్మరేపాములండి ఇవి శుభ్రం కడుక్కోవాలి. ఇది కొద్ది వేడి నీళ్ళు పోసుకొని గోరెచ్చని నీళ్ళు వేసుకుని శుభ్రం కడిగేసుకోవడమే. ఇవి కొమ్మరై పాములు వేసుకోవడమే. ఇవన్నీ వేసుకొని ఇలాగా కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే దీంట్లో కారం, ఉప్పు వేసాను కదండి, ఉప్పు వేసాను కాబట్టి కారం దీంట్లో ఒక రెండు ఒక స్పూన్ అన్నారు కారం వేసుకోవాలి. కూరకు తగ్గ కారం ఒక స్పూన్ ఉన్నర వేసాను, మాకైతే అది సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఇవన్నీ కూడా కొంచెం వాటర్ పోసుకోవాలి. కొద్ది వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొద్ది వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవాలి. అది తిరిగేదాకానే చింతపండు అండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇది నానబెట్టేసుకోవాలి. దాంట్లోకి పులపకి నానబెట్టుకోవాలి. కొద్ది వాటర్ వేసుకొని నానబెట్టేసుకొని పులప తీసుకోవడం ఏదైతే మాత్రం, ఓకేనా. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు పులప వేసుకోవాలండి. చింతపండు పులప, చింతపండు పులప వేసుకోవాలి. గుజ్జు తీసేసుకుని పెట్టుకున్నాను. ఇది కొద్దిగా ఇంకొంచెంగా వేస్తాను, పెద్ద ఏం పడదు, ఇది సరిపోతుంది. ఇలా దగ్గరికి దీంట్లో ఇలాగ కొమ్మరిపాములు వేసి కోడిగుడ్లు మేము ఎప్పుడు కూడా వెండి చేపలు కూడా చాలా తీసుకుంటాం. చూసేసుకొని మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామండి. వెండి రొయ్యలు అని, వెండి చేపలు, కొమ్మరి పాములు, ఇలాగా ఉప్పు చేపలు, ఏమన్నా చారులోకి కానీ అట్లలోకి కానీ చిక్కుడుకాయలోకి కానీ ఇలాగా పులు చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు దీంట్లోనే కొద్ది ధనియాల పొడి అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి ధనియాల పొడి సరిపోతుంది ఇది. ఇంకంతకన్నా ఏమీ అక్కర్లేదు. కొద్ది కొత్తిమీర వేసి దించుకోవడమే. ఒక ఐదు నిమిషాలు ఉడికిందంటే కొమ్మరి పాలు కోడిగుడ్లు పులుసు రెడీ అయిపోతుందండి. అంతేనండి, రెడీ అయిపోయినట్టే. కొద్ది కొత్తిమీర వేసుకోవడమే, అంతకన్నా ఏమీ లేదండి. అంతే, దింపేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకుని అంతేనండి, కోడిగుడ్లు కొమ్మరైపాములు పులుసు రెడీ అయిపోయిందండి. ఇలా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది మాత్రం. ఓకేనా, వీడియో ఎలా ఉన్నదో కొంచెం కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వంట కూడా ఏం కావాలో మీకు కామెంట్ పెట్టండి. ఓకేనండి, ఉంటానండి. బాయ్ అండి.